లోక కళ్యాణం కోసం దైవం ఈ భూమి మీద అడుగు పెట్టే సమయం ఆసన్నమైనప్పుడు కొంతమంది మనుషులకు ఒక కర్తవ్యాన్ని నిర్దేశించి ఉంటారు. ఆ నిర్దేశించిన కర్తవ్యం కాకుండా వేరు మార్గాల్లో నడిచినప్పుడు వారి జీవితాల్లోకి దేవత దేవుళ్ళు వచ్చి వారిని సరైన మార్గంలో నిర్దేశించడం జరుగుతుంది. అందులో మన కథానాయకులు ముఖ్య పాత్ర వహించడం జరుగుతుంది.
ఇతని పేరు రాజా. రాజా తల్లికి తన కొడుకు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కావాలని కోరిక. ఇతని పేరు అశోక్. అశోక్ సినిమా హీరో కావాలని కోరిక. అశోక్ తండ్రి పేరు రాముడు.
రే మామ, ఈరోజు జూనియర్స్ తో మ్యాచ్ ఉంది, ఎగిరిద్దాం పదా.
సరే పదా.
రే వీనికి ఓపెనింగ్ పంపిద్దాము, బ్యాటింగ్ బాగా ఆడతాడు. వీడికి ఏ బ్యాటింగ్ వద్దులేరా.
బ్యాటింగ్ ఆడి అలసిపోయినాము, రూమ్కి వెళ్దాం పదా.
హాయ్రా మామ. సరే పద. రాజా లేరా? లేరా?
అశోక్ కాసేపు బెడ్రూమ్ పట్టుకుంటా.
గుడ్ మార్నింగ్ రా మామ. గుడ్ మార్నింగ్ రా. ఇప్పుడే 6 నెలలు గడిచిపోయింది రా. రేపటి నుంచి కాలేజ్కి సెలవులు, ఏదైనా ట్రిప్కి వెళ్దామా?
ఇక్కడ ఏమన్నా కొడుతున్నారా? వెళ్ళి కాపాడదాం పదా.
మనకెందుకురా?
ఛీ, మీరు వింటారా? ఏది కొడుతున్నా?
ఏమైనా హీరో అనుకుంటున్నావా?
నువ్వు యా హీరోని కాదు, కానీ ఫస్ట్ అతను వదిలేసి.
నీ కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని నువ్వు ఇప్పుడు ఆపుతున్నావు. ఈ దేశంలో ఎన్నో ఘోరాలు, ఎన్నో అన్యాయాలు, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి. వాటిని నువ్వే ఆపుతున్నావా? హీరో, ఇలాంటి చాలా మంది చూశాను. పప్పు.
మీరిద్దరు నా బిడ్డలతో సమానంరా. రోజు రోజుకి బక్కచిక్కిపోతున్నారు. తినండ్రా, తినండి, బాగా తినండి.
నా దేశం పుణ్యభూమి, కర్మభూమి, త్యాగభూమి, సత్యభూమి, ధర్మభూమి. ఇలాంటి భూముల్లో ఎన్నో అన్యాయాలు, ఎన్నో అక్రమాలు, ఎన్నో నేరాలు, ఎన్నెన్నో ఘోరాలు జరుగుతున్నాయి. వీటికి ఇప్పుడు తాత్కాలిక పరిష్కారం మాత్రమే ఉన్నాయి, కానీ శాశ్వత పరిష్కారం మాత్రం లేదు. ఈ నా శరీరం ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా ఏదో ఒకటి మనం చేయాలి. ఇదే నా జీవిత లక్ష్యం, ఇదే నా పోరాటం.
నా కొడుకు వీరుర్రా, వీనికి తిరుగులేదు అంతే.
నీకు జరిగిన ఈ అన్యాయం ఇంకెవరికి జరగనివ్వనమ్మా.
తమ్ముడు, అక్కడ అమ్మాయిని రేప్ చేస్తున్నా అన్నా. ఎక్కడా? అక్కడ.
ఏయ్, అక్కడేదో సౌండ్ వస్తుంది, వెళ్ళి చూడండి రా.
సుబ్బు రాలేదా?
లేదురా, వాడికి ఏదో పనులని బయటకు వెళ్ళాడు. ఏ టీ స్టాల్లో టీ చాలా బాగుందిరా, ఎగ్జామ్ రాసుకుని నిద్ర వస్తుంది. టీ తాగేసి ఎగ్జామ్ రాసుకు వెళ్దాం.
ఈరోజు లెక్కలు ఎంతమందివి?
ఎవరా నిన్ను కాపాడేది? వీడా, వాడా, వీడా?
వీడేంట్రా కత్తితో పొడిచి పొడిచి సింపుల్ గా మళ్ళీ తాగేసి ఉంటున్నాడు.
నాకేం తెలుసు నాయనా.
నేను చెప్తా, మా అన్నకు సిద్ధాంతం ఉంది. పాపుల రక్తం నేల మీద పడితే భూమాత అపవిత్రమైపోతుందని నమ్ముతాడు.
వీడేంద్రా, చచ్చవరి రక్తం నేల మీద పడితే భూవమ్మ అపవిత్రమైపోతుందంటాడు.
భూఅమ్మ కాదురా, భూమాత.
ఏ రోజు మీ అన్న ఎంతమంది అమ్మాయిని రేపు చెప్పుకుంటారా?
నీకెందుకురా తుంపి మిఠాయిగా?
ఏంట్రా ముగ్గురు అక్కగా ఉన్నారు?
సర్లే కానీ వదిలే, ఎగ్జామ్ ఎలా
సరే మరి నేను హైదరాబాద్ వెళ్తాను కోర్సు చేయడానికి. మనమంతా ఇండియా కూడా కలుద్దాం రా.
ఏం బావా ఆవేశం?
ఏం లేదు బాబా, రోజు ఉండేది కదా.
నీ కొడుకు ఎప్పుడు చదువుతున్నాడు మాటలు కూడా. ఏం బావా అంత ఆవేశం నీకు? అదే నా కొడుకు 4 లక్షలు సంపాదిస్తున్నాడు, నీ కొడుకు ఏం సంపాదిస్తున్నాడు చెప్పు.
ప్రపంచంలో నీతి నిజాయితీగా బతికే వాడికి విలువ లేదు. అదే తప్పు నా కొడుకులు తప్పుడు విధానంలో సంపాదిస్తే వాడికి విలువ ఎక్కువ. అదే నా కొడుకు ఆలోచన విధానం చూస్తే సమ్రాట్ అశోక చక్రవర్తి లాగా నాకు కనిపిస్తున్నాడు. ఏదో ఒక రోజు నా అశోకుడి గొప్పతనం ఈ భారతదేశం చెప్పుకునే స్థాయికి ఎదుగుతాడు.
కాదు అశోక్, నువ్వు పట్నంలో నీ స్నేహితులతో కలిసి ఏదైనా ఉద్యోగం చూసుకో.
మహేష్.
Hi bro, I'm Mahesh. మీకోసం బీర్లు తెచ్చాను.
తర్వాత వెళ్ళి స్నాక్ తీసుకుంటాం బ్రో.
సరేరా, ఒకటి.
మనిషి వచ్చేటప్పుడు
నీళ్ళు అర్థం చేసుకుంటే తెలుగు బిర్యానీ ఏదో ఒకటి అలా ఎందుకు బాగుంటుంది నాకు మీ మాట చేసుకుంటా.
ఇప్పుడు
ఏంటో మర్యాద తీసుకోవాలి.
ఇదే నేను మీకు పెట్టే చివరి నమస్కారం. నా ఆకలి తీర్చిన నా బిడ్డల చేతిలో నేను ఈరోజు చావబోతున్నా. ఇక సెలవు.
అశోక్, మీ నాన్న ఊరేసుకున్నారా?
ఏం మాట్లాడుతున్నావా? నిజం చెప్పురా.
నిజమే చెప్తున్నాను రా.
నాన్న,
నాన్న అశోక్, నేను రైతుని, కౌలు రైతుని. నన్ను చాలామంది మోసం చేశారు. ఆఖరికి ఆ దేవుడు కూడా నన్ను మోసం చేశాడు. నేను ఎవరినైనా మోసం చేసి ఉంటే అది నీకే నాన్న. నన్ను క్షమించు నాన్న. నాన్న అశోక్, దేశహితం కోసం ఎందరెందరో మహానుభావులు తమ జీవితాలను అర్పించితిరి, మరెన్నెన్నో అవమానాలు భరించితిరి. అలాంటి మహనీయుల మార్గంలో నువ్వు అనుసరించితివి. నీలాంటి మనసున్న మహారాజు నాకు ఎలానయ్యా నువ్వు జనిస్తివి.
నిన్ను ఆ దేవుడు కాదు నాన్న మోసం చేసింది, దేశం దేశం అంటూ నేనే నిన్ను మోసం చేశాను నాన్న, నన్ను క్షమించు నాన్న.
హలో చెప్పరా. ఎడ్యుకేషన్ లైన్లో ఉంది, సుబ్బు లైన్లో ఇస్తుందా? హలో హలో, సుబ్బు చెప్పరా. పొద్దున్నే హైదరాబాద్ నుంచి వచ్చాను. రాయి, నువ్వు మనం ముగ్గురం కలిసి అశోకం వెళ్తాం ఈవినింగ్. అరే నాకు కొంచెం పని ఉందిరా, మీరు ఎలాంటి నేను అక్కడ వచ్చి జాయిన్ అవుతా. సరే ఓకే మరి వెళ్దాం. సరే ఓకే.
హలో చెప్పరా మామ.
ఎక్కడున్నావురా?
కొంచెం బయట పెట్టాను.
ఏం లేదు, కొంచెం అర్జెంట్ పనుంది, బయటికి వెళ్దామా?
సరేరా, 5 నిమిషాలు.
రోజు నీ చావు నా చేతిలో తప్పదురా. నువ్వు మళ్ళీ మళ్ళీ నా కంట్లో పడుతున్నావరా?
వీడేంద్రా చచ్చ ముందర కొత్త బూట్లు వేసుకుని చచ్చిపోతున్నాడు.
ఏరా, నీకు ఆ బూట్లు కావాలా? నీకు ఆ బూట్లు కావాలంటే ఆ స్థానంలో నువ్వు ఉండాలా? ఉంటావా?
ఆ బూట్లు వద్దు, ఆ చావు వద్దు, నన్ను వదిలేరా బాబు. రే ఇంకా ఏంట్రా దాని గురించి ఆలోచన? వెళ్ళి ఫ్రెష్ అవ్వరా, వెళ్ళి భోజనం చేద్దాం.
అరే ఆ చనిపోయిన వ్యక్తి నేను ఎక్కడో చూశాను రా, ఎక్కడ చూసాను గుర్తు రావట్లేదు.
సరేరా, దాంతో వదిలే. టైం ఎంతరా, ఫోన్ చేద్దాం పదా.
బాగున్నాను.
రే అశోక్,
ఇప్పుడు ఏం జరిగింది?
మనం చంపుతా ఉంటే ఎందుకు నన్ను ఆపలేదు?
ఎవరు మీ అన్న?
ఇగో చూడరా.
నిజంగానే ఇతను మీ అన్నని నాకు తెలీదురా.
వీడా మీ అన్నని చంపిండేది?
అరే మా అన్నెవరో నీకు తెలియకపోవచ్చు, కానీ నీ కళ్ళు ఎదుట సాటి మనిషిని అతి కిరాతకంగా చంపుతుంటే చూస్తూ ఎలా ఉండిపోయావురా? నీవు ఇంత పిరికి వాడి అనుకోలేదు.
అవును, నేను పిరికేవాన్నే. అవును, నేను పిరికేవాన్నే. నా జీవితంలో మహా అయితే నా కళ్ళ ముందు జరిగే అన్యాయాలను ఒక 5 మందిలో లేదా 10 మందిలో నేను కాపాడగలను. అదే హత్య ఇప్పుడు నీ కళ్ళ ముందు జరిగిన నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా? అదే నా దేశంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను, అత్యాచారాలను ఎంతమంది చెప్పగలుగుతున్నారా చెప్పరా?
ఏమో తెలియదురా.
అరే, మన ఊర్లో చాలా దేవాలయాలు, చాలా మసీదులు, చాలా చర్చిలు ఉన్నాయి కదా. మన ఊర్లో సత్యం మాట్లాడే వాళ్ళ శాతం ఎంత, ధర్మం అనుసరించే వాళ్ళ శాతం ఎంత చెప్పరా?
ఈ కాలంలో ఎవరుంటారా?
అందుకే ఈ నా కొత్త ఆవిష్కరణ ద్వారా ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతా.
ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చెప్పగలవా?
స్వయంగా నువ్వే చూద్దు పదరా. ఈ వాచ్ పెట్టుకోరా, వెనక్కి జరుగురా. ఇప్పుడు చూడండి మీరే, మీ దాంట్లో సత్యం ఎంతుంది, ధర్మం ఎంతుందో మీకే తెలుస్తుంది.
సత్యం 10%, ధర్మం 2%.
నా దేశంలో నువ్వు, నేను, మనందరం కాదురా, ప్రతి ఒక్కరూ సత్య ధర్మాలు అనుసరించాల్సిందే. ప్రతి ఒక్కరూ స్త్రీని గౌరవించాల్సిందే. అప్పుడే నా ఈ ఆవిష్కరణలు ఆచరణలు వస్తే మన దేశం పుణ్యభూమిగా మారుతుంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం భారతదేశంలో అనంతపురం జిల్లాలో తప్పిపోయిన 10 మంది అమ్మాయిల ఆచూకీ లభ్యం. ఆ అమ్మాయిల అత్యాచారానికి గురై అది దారుణంగా చంపబడ్డారని, అదేవిధంగా అక్కడ 12 మంది యువకుల శవాలు లభ్యమైనట్టు, మరో ముగ్గురు శవాలు లభ్యమైనట్టు పోలీస్ అధికారులు తెలిపారు. అవి ఒక సైకో పనిగా పోలీస్ అధికారులుగా అనుమానిస్తున్నారు. మరో ముగ్గురు శవాలు లభ్యమైనట్టు పోలీస్ అధికారులు తెలిపారు.
ఇలాంటి సైకో నా కొడుకుల వల్లే అమ్మాయిలకు రక్షణ లేకుండా పోయిందిరా.
అవి
ఇలాంటి సైకోలు చాలా మంది అయిపోతున్నారు.
అవునరా, నేనే సైకోని, నేనే సైకోని.
నువ్వెందుకు ఎంత సీరియస్ అవుతున్నావు?
ఆ హత్య చేసింది నేనే కాబట్టి.
రే, నువ్వు కూడా నాలాగా జోకులు చేస్తున్నావా? నిజం చెప్పరా.
10 మంది అమ్మాయిని అతి దారుణంగా అత్యాచారం చేసిన 15 మందిని నేను చంపాను.
వాడు మనం ఫాలో అవుతూ వచ్చాడు. ఖచ్చితంగా మన స్కెచ్ ప్రకారం ఇక్కడికే వస్తాడు. ఈ రోజు వాడిని ఇక్కడే ఏసేయాలరా. వచ్చాడు నా కొడుకు. చేతికి అద్భుత తీసుకురా. వాడిని ఈ రోజు ఇక్కడే వాటేయాలి.
అన్నా వచ్చాడన్నా వాడు.
మొదటి దెబ్బకే పడిపోవాలా?
ఎందుకు నా చట్టాన్ని నీ చేతులు వేసుకుంటున్నావు?
ఎందుకంటే ఇందులో అమ్మాయి ఎవరు?
అన్నం మాడిపోతున్నట్టు చూసేస్తా. బాబు రాజా,
ఏమైందమ్మా నీకు? లేయమ్మా. అమ్మా ఏమైంది? లేక వాటర్ తాగుతున్నా. ఈ ఆల్బమ్ ఎవరిదమ్మా?
నాకు పెళ్ళి 5 సంవత్సరాలు అవుతున్నా పిల్లలు లేకపోవడం వల్ల మా అక్క కూతుర్ని దత్తత తీసుకున్నాను. అదే సమయంలో నేను గర్భం దాల్చాను. కానీ ఆ అమ్మాయిని ఒక కిరాతకుడు అతి దారుణంగా అత్యాచారం చేశాడు. ఆఖరికి నా కూతురి ఆఖరి చూపు కూడా లేకుండా చేశాడు నాన్న. నా కడుపున పుట్టబోయేది ఆడపిల్లని తెలిసి అబార్షన్ చేయించుకున్నాను. అలా ఇంకొకసారి కూడా చేయించుకున్నాను. మూడోసారి గర్భం దాల్చినప్పుడు స్కానింగ్ కోసం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టరు, ఈసారి అబార్షన్ చేస్తే మళ్ళీ ఈ జన్మలో నీకు పిల్లలు పుట్టకపోవచ్చమ్మా. నాకు పిల్లలు పుట్టకపోయినా పర్వాలేదు, గొడ్రాలు అనిపించుకున్నా పర్వాలేదు, ఆడ జాతికి రక్షణ లేని ఇలాంటి సమాజంలో నేను ఆడపిల్లకు జన్మను ఇవ్వను.
అమ్మా అమ్మా అమ్మా,
నీకు జరిగిన ఈ అన్యాయం ఇంకెవరికి జరగనివ్వనమ్మా.
రే అశోక్, ఆ దేవుడు నీకు ఈ మార్గాన్ని ఇస్తే నాకు ఆ మార్గాన్ని ఇచ్చాడు రా. ఇప్పుడుగా నేను ఎందుకు వచ్చానంటే ఆ జూనియర్ రామరెడ్డి గారిని చంపడానికి వచ్చాను.
నిజమే అన్నా, మనమిద్దరం కలిసి వాడిని చంపుదాం.
ఎవరిని చంపాలనుకుంటున్నారా?
వీడే బాస్.
వీడేంట్రా, వీడి గొంతు వీడే నులుపుకొని చనిపోతున్నాడు.
కాపాడేది ఈడా ఈడా వాడా?
మన జీవితాల్లోకి యముడు ఎంటరారా?
యముడేంటారని నువ్వెట్లా చెప్పగలవురా?
రే, పురాణాల్లో ఏ దేవుడికి కానీ ఏ దేవతకు కానీ త్రాడుతో చంపే అధికారం లేదురా, ఆ యముడికి తప్ప.
ధర్మ పరిరక్షణ దురంధరుండ, సకల పాప శిక్షణ దక్షుండ, చండతర దండధర బాహుమండిత విగ్రహుండ, నిఖిల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నియముండ, హ యముండ. పాపులారా, శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంగా జనించే సమయం ఆసన్నమైనది. మీ రక్తం ఏరులై పారకుండా ఉండవలెనన్న మీరు సత్య ధర్మ మార్గాలను అనుసరించవలసి ఉంటుంది. అదే మీకు శ్రీరామ రక్ష.